టమాటాలో కాయతొలుచు పురుగుల యాజమాన్యం. కాయతొలుచు పురుగు లేదా శనగపచ్చ పురుగు. కాయతొలుచు పురుగుల లక్షణాలు: చిన్న లార్వా పురుగులు లేత ఆకులను తింటాయి. పెద్ద లార్వాలు పూత మరియు కాయలను తింటాయి. పెద్ద లార్వాలు కాయల మీద గుండ్రటి రంధ్రాలను చేసి తలను లోపలికి ఉంచి మిగతా శరీరాన్ని బయటకు ఉంచి కాయ లోపలి గుజ్జును తినేస్తాయి. కాయపై రంధ్రం చేసి వదిలివేయడం వలన దీనికి ఇతర శిలీంధ్రాలు ఆశించి కాయ కుళ్ళిపోతుంది. ఈ పురుగు ఉధృతి ఎక్కువగా నవంబరు నుండి మార్చి నెలలో ఉండి మరలా సుప్తావస్థ దశకు వెళ్ళిపోతాయి. కాయతొలుచు పురుగుల యాజమాన్యం. వేసవిలో లోతు దుక్కులు చేసుకోవడం వలన భూమిలో ఉన్న నిద్రావస్థ దశలను నివారించుకోవచ్చు. కలుపును ఎప్పటికప్పుడు పీకివేయాలి. పొలంలో లింగాకర్షక బుట్టలు ఎకరానికి 6 చొప్పున పెట్టాలి. ప్రతి 16 వరుసల టమాటాకు 2 వరుసల బంతిని ఎర్రపంటగా నాటుకోవాలి. 40 రోజుల వయసుగల బంతి నారు, 25 రోజుల టమాటా నారును ఒకేసారి నాటిన యెడల రెండు పంటలు ఒకేసారి పుష్పించి శనగపచ్చ పురుగుల తల్లి పురుగులు బంతిపూల మీదకు ఆకర్షించబడి గ్రుడ్లను పెడతాయి. బంతిపూలను ప్రతిరోజూ గమనిస్తూ గ్రుడ్లు కనిపించిన యెడల 5% వేపగింజల ద్రావణాన్ని పిచికారీ చేసి పురుగును తొలి దశలోనే అరికట్టవచ్చు. ఎదిగిన లార్వాలను పురుగు ఆశించిన కాయలను ఎప్పటికప్పుడు గమనించి నాశనం చేయాలి. టైకోగ్రామా బదనికలను ఎకరాకు 20,000 చొప్పున విడుదల చేయాలి. ఎకరాకు 250 లార్వాలకు సమానమైన HNPV ద్రావణాన్ని తగినంత నీటిలో 1 కిలో బెల్లం మరియు 100 మిల్లీలీటర్ల టీపాల్తో కలిపి సాయంత్రం వేళల్లో పిచికారీ చేయాలి. అవసరాన్ని బట్టి పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్న యెడల స్పైనోసాడ్ 45% 0.8 మిల్లీలీటర్లు లేదా థయోడికార్బ్ 75% WP 1 gram లేదా క్లోరాంటనిలిప్రోల్ 18.5% SC 0.3 మిల్లీలీటర్లు లేదా అబామెక్టిన్ 1.9% ఈసీ 0.5 మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండియమైడ్ 35% ఎస్సీ 0.3 మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఈ మందులను పురుగు ఉధృతిని బట్టి ఎంపిక చేసుకుని వాడాలి. ప్రతిసారీ కొట్టిన మందును కొట్టకుండా మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి. పొగాకు లద్దె పురుగు. పొగాకు లద్దె పురుగు లక్షణాలు: గ్రుడ్ల నుండి వెలువడిన పిల్ల పురుగులు ఆకులను గీకి తిని జల్లెడలాగా మారుస్తాయి. లార్వాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు మిగలకుండా తినేసి మొక్కలను మోడులాగా చేస్తాయి. జల్లెడ చేయబడిన ఆకులు మరియు కాయల మీద నిర్ణీత ఆకారం లేని రంధ్రాల ద్వారా ఈ పురుగులను పొలంలో గుర్తించవచ్చు. 26 నుండి 35 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత మరియు 82 నుండి 95% తేమ ఈ పురుగు ఉధృతికి అనుకూలం. పొగాకు లద్దె పురుగుల యాజమాన్యం. వేసవిలో లోతుగా దుక్కులు దున్నాలి. ఎరపంటగా ఆముదం మొక్కలను పొలంలో అక్కడక్కడా పెట్టుకోవాలి. ఆముదం ఆకులపై గ్రుడ్లను, గ్రుడ్ల నుండి వెలువడిన చిన్న లార్వాలను, జల్లెడ ఆకులను సేకరించి నాశనం చేయాలి. లింగాకర్షక బుట్టలను ఎకరానికి 6 చొప్పున పెట్టాలి. ఎప్పటికప్పుడు పొలంలో పురుగు ఉధృతిని గమనించుకోవాలి. 5% వేపగింజల కషాయాన్ని పిచికారీ చేసి తొలిదశ లార్వాలను నివారించుకోవాలి. పొలంలో నీరు పారించడం ద్వారా భూమిలో దాగి ఉన్న లార్వాలను నివారించవచ్చు. ఎదిగిన లార్వాలను విషపు ఎరలను ఉపయోగించి నివారించుకోవాలి. విషపు ఎర 5 కిలోల తవుడు, 500 గ్రాముల బెల్లం, 250 గ్రాముల థయోడికార్బ్ 1 లీటరు నీటిలో కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసి పొలంలో మొక్కల మొదళ్ల దగ్గర చల్లాలి. హెచ్ఎన్పివి ద్రావణాన్ని ఎకరాకు 250 LE మరియు 1% బెల్లం ద్రావణంను టీపాల్ కలిపి సాయంత్రం వేళల్లో పిచికారీ చేయాలి. అవసరాన్ని బట్టి పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్న యెడల నోవాల్యూరాన్ 10% ఈఎస్ 15 మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండమైడ్ 39.35% ఎస్సీ 0.8 మిల్లీలీటర్లు లేదా క్లోరాంట్రానిలిప్రోల్ 18.5 ఎస్సీ 0.8 మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి మందులను మార్చి మార్చి పిచికారీ చేయాలి.
పాముపోడ ఆకుతొలుచు పురుగు. ఈ పురుగు మొక్క లేత దశలో అనగా చిగురాకు దశలో ఎక్కువగా ఆశించడం జరుగుతుంది. పిల్ల పురుగులు సొరంగాలు చేసుకుని ఆకులోని పత్రహరితాన్ని గీకివేయడం వలన ఆకులపై చారల వంటి మచ్చలు మరియు పాము ఆకారపు మచ్చలు ఏర్పడతాయి. ఈ పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు లేత ఆకులపై ఎక్కువ మచ్చలు ఏర్పడి ఆకులు ఎండి రాలిపోతాయి. పురుగుతో ఉన్న మరియు పురుగులేని రెండు రకాల సొరంగాలను మనము ఆకులపై గమనించవచ్చును. వర్షాకాలము ఈ పురుగు ఉధృతికి అనుకూలం. పాముపోడ ఆకుతొలుచు పురుగుల యాజమాన్యం. పురుగు ఆశించకముందే నివారణా చర్యలు చేపట్టడం ద్వారా మనం ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. పసుపు రంగు డబ్బాలకు ఆముదం కాని గీజు కాని పూసిన ఎరలను ఎకరానికి 20 చొప్పున పెట్టడం ద్వారా ఈ పురుగు ఉధృతిని గమనించుకోవచ్చు. విచక్షణారహితంగా పురుగు మందులను వాడరాదు. నత్రజని సంబంధిత ఎరువులను ఎక్కువగా వాడరాదు. 5% వేపగింజల కషాయాన్ని పిచికారీ చేయాలి. అవసరాన్ని బట్టి ప్రొఫెనోపాస్ 2 మిల్లీలీటర్లు లేదా ట్రయజోపాస్ 40% ఈసీ 2 మిల్లీలీటర్లు లేదా అబామెక్టిన్ 1.9% ఈసీ 0.5 మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఉధృతి అధికంగా ఉన్నట్లయితే క్లోరాంట్రానిలిప్రోల్ 0.3 మిల్లీలీటర్లు 1 లీటరు నీటికి ఉండే విధంగా మొక్కల మీద పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగుని సమర్థవంతంగా నివారించవచ్చు.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు భరోసా కేంద్రానికి గాని లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా టోల్ ఫ్రీ నంబర్ 155251 లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ 8331056154.